నమస్తే, మీరు చూస్తున్నది karshakavani channel. నా పేరు శంకర్. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా చిట్యాల్లో ఉన్నాం. ఇక్కడ దాదాపుగా ఒక ఎకరన్నరలో షేర్ నెట్ కింద స్టేకింగ్ పద్ధతిలో టమాటా సాగు చేస్తున్నారు రైతు సత్తిరెడ్డి గారు. మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టమాటా సాగు ఈ స్టేకింగ్ పద్ధతిలో ఎలా చేస్తారు, మరి ఇది శాశ్వత పందిరా లేకుంటే టెంపరీగా వేసారా, దీనికి ఎంత ఖర్చు వచ్చింది, ఎంత సైజులో వీటి అంటే ఈ రాళ్ళు పెట్టుకోవాలి, దానికి మొక్కలు ఎంత సైజులో పెట్టుకోవాలి, వాటర్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రైతు సత్తిరెడ్డి గారు ఉన్నారు, welcome చేద్దాం. సత్తిరెడ్డి గారు నమస్తే అండి. ముందుగా ఎలాంటి రకం పెట్టారు టమాటా?
సింజెంటా కంపెనీ బాహు సార్, బాహు బాహు
బాహో పెట్టారు. ప్రతి సంవత్సరం ఇదే సాగు చేస్తారా?
ప్రతి సంవత్సరం ఈ టైంలో టమాటా సాగు చేస్తా. కాకపోతే పోయిన సంవత్సరం సాగు సాగు పెట్టిన. ఇప్పుడు కొంచెం పోయిన సంవత్సరం అక్కడ వేరే ఇంకో ఫీల్డ్ ఉండే, అక్కడ బాగు పెడితే బాగా అనిపించింది. ఈసారి కూడా బాగు పెడదామని చెప్పి బాగు పెట్టిన. ఇప్పుడు
ఏంటండి తేడా ఏంటి సాహోకి బాహుకి తేడా ఏంటి?
దిగుబడి బాగా అనిపించింది నాకు.
ఏది?
బాహు బాహు సాగు కన్నా ఇంకా బాహు బాగా అనిపించింది. అక్కడ వేరే ఫీల్డ్ మూడు ఎకరాలు ఇచ్చిన పోయినసారి, అంటే నవంబర్ డిసెంబర్లో వేస్తే జనవరి ఫిబ్రవరిలో ఈల్డింగ్ వచ్చింది. అసలు ఈ అదిరిపోయేటట్టు దిగుబడి వచ్చింది. మూడు ఎకరాలకు రోజు ఒక రెండు వందల యాభై బాక్సులు దింపేది.
ఇది ఒక మూడు ఎకరాల్లో రెండు వందల యాభై బాక్సులు.
మూడు ఎకరాలకు మూడు ఎకరాలకు డైలీగా కంటిన్యూగా, ఇవాళ కొంత రేపు కొంత ఎల్లుండి కొంత ఇట్లా రొటీన్గా ఒక టూ మంత్స్ డైలీ రెండు వందల యాభై బాక్సులు దింపేది. అట్లా బాగా అసలు చాలా వింటే చాలా వచ్చింది కాయ. దాన్ని చూసి ఇప్పుడు కూడా ఇదే బాగు పెడదామని చెప్పి బాగు పెట్టింది.
ఇప్పుడు మనం నిలబడ్డ ఈ ఫీల్డ్ ఎన్ని ఎకరాల్లో ఉందండి?
ఇది ఎకరం పక్కది ఆరు ఎకరం ఎకరన్నర మొత్తం మొత్తం ఎకరన్నర చేసినట్టు చేసింది.
మొత్తం ఎకరన్నరలో షేర్ నెట్ వేసుకొని చేసుకుంటున్నారా? ఈ తీగ జాతి అంటారా దీన్ని, ఏమంటారు? ఈ శాశ్వత పందిరి అంటే ఈ రకాన్ని, టమాటా రకాన్ని తీగ జాతి టమాటా అంటారా దీన్ని, ఏమంటారు?
ఇది శాశ్వత పందిరి సార్. ఇది తీగజాతి టమాటాను.
ఎన్ని రోజుల్లో ఎదుగుతుందండి ఈ మొక్క?
ఇప్పుడు మనం చూసే మొక్క జనవరి పదిహేడుకు నాటిన, ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై రెండు కదా, అంటే కరెక్ట్ థర్టీ ఫైవ్ డేస్ అవుతుంది సార్.
థర్టీ ఫైవ్ డేస్ అవుతుంది ఈ స్టేజ్లో ఉంది.
ఈ స్టేజ్లో ఉంది.
ఇది మళ్ళీ ఖాతా దశకు రావాలంటే ఇంకెన్ని రోజులు పడుతుంది?
ఇంకా థర్టీ డేస్ అవుతుంది.
ఇంకా అంటే మొత్తంగా రెండు నెలలు, ఇలా ఐదు రోజులకి ఇది ఖాతా దశకు వస్తుంది.
సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ అంతే.
ఈ సీడ్ తెచ్చుకున్నారా లేదంటే మొక్కలు కొనుక్కొచ్చుకున్నారా?
సీడ్ నేనే తెచ్చుకొని నారు పోసుకున్నా. అక్కడ ఇంకో దగ్గర నర్సరీ ఉంది, కేవీకే కంపల్సరీ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చారు.
అవునవును.
దాంట్లో నర్సరీ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ నాటేసుకున్నాం.
ఇది సీడ్ నుండి మొక్క దశకు రావడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఇరవై నుంచి ముప్పై రోజుల మధ్యలో వేసుకోవాలి సార్ ఇది.
ఇరవై నుండి ముప్పై రోజులు. అవి ఒక ముప్పై రోజులు, ఈ యొక్క అరవై ఐదు రోజులు, మొత్తం తొంభై ఐదు రోజులకి కా ఖాతా దశకు వస్తుంది.
ఇది ఒక అరవై ఐదు రోజులు, తొంభై ఐదు రోజులు.
ఈ మొక్కలు పెట్టుకునే పద్ధతి ఎలా ఉంటుందండి? అంటే ఎంత సైజులో పెట్టుకోవాలి, వెడల్పులో ఎంత ఉండాలి, పొడుగులో ఎంత ఉండాలి?
మన భూమి బలాన్ని బట్టి సార్ ఇది పెట్టేది. ఇప్పుడు నేను భూమి బాగా బలం ఉందంటే ఆరు ఫీట్లు ఏడు ఫీట్లు పెట్టుకోవచ్చు. భూమి బలం తక్కువ ఉందంటే నాలుగు ఫీట్లు పెట్టుకోవచ్చు. భూమి బలాన్ని బట్టి మనం ఒక ఎన్ని ఫీట్ల డిస్టెన్స్ తోటి అనేది మనం రో టు రో ఎన్ని ఫీట్లు అనేది మనం భూమిలో ఉన్న సారాన్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవాలి.
అంటే దానికి ఏమైనా టెస్ట్లు ఉంటాయా? ఫస్ట్ ఎట్లా దీంట్లో ఇంత బలం ఉంది, ఇంత
టెస్ట్ కూడా సార్, మన మన సాయిలు బలమా కాదనేది ఏమాత్రం రైతుకైనా చేసే రైతుకైనా అనుభవం ఉన్న రైతుకైనా తెలిసిపోతుంది.
అనుభవం ఉంటుంది.
అది భూమిలో సారం ఉంటే కొద్దిగా వెడల్పు ఎక్కువ పెట్టుకోవాలి, భూమిలో సారం తక్కువ ఉంటే కొద్దిగా మొక్కలు ఎక్కువ పెట్టుకుంటే సారం తక్కువ ఉన్నందుకు మొక్కలు ఎక్కువ ఉన్నందుకు కొంచెం ఈల్డింగ్లో కవర్ అవుతుంది.
అంటే దిగుబడిలో ఎక్కువ ఏది బాగుంటుంది? అంటే నేల మీద ఉండే టమాటా ఎక్కువ వస్తుందా లేకుంటే స్టేకింగ్ పద్ధతిలో చేస్తే బాగుంటుందా?
నేల మీద ఉన్న దానికి దీనికి చాలా తేడా.
ఉమ్.
నేల మీద ఉన్నదానికి ఇదే ఫీల్డ్లో ఒకసారి ఒక నా ఐదు ఆరు సంవత్సరాల క్రితం సింజెంటా వాళ్ళు సాగు పెట్టినాం.
ఉమ్. ఉమ్.
సాగు పెడితే అది కూడా విపరీతమైన దిగుబడి వచ్చింది.
ఉమ్. ఉమ్.
అసలు ఆ కంపెనీ సింజెంటా కంపెనీ వాళ్ళే వచ్చి పరేశారు.
ఉమ్.
మేము కూడా ప్రయోగం చేస్తాం, మా మీ ఇచ్చే సీడు మాకు ఇంత దిగుబడి రాలేదు, నీకు ఎట్లా వచ్చింది అన్నారు.
ఉమ్.
అయితే ఆ టైంలో సేమ్ అదే జనవరి పదిహేడు పెట్టి ఫిబ్రవరి పదిహేడు నాటేసిన అప్పుడు బాగా ఈల్డింగ్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
అప్పుడు నాకు తెలియకుండా తెలియక ఈ ప్లాస్టిక్ సుద్దుల బదులు మన గోనె సుద్దులు వాడినా.
ఉమ్. ఉమ్.
గోనె సుద్దులు వాడితే కాయ బాగా వెయిట్ వెయిట్ ఉన్నందుకు మే నెలలో ఒక వర్షం వర్షం పడ్డది.
ఉమ్. తెగిపోయే అవకాశం. ఉమ్.
వర్షం పడ్డప్పుడు మొత్తం తీగంతా దిగి ఇక కింద పడి ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద పడటంలా మంచి ఆరు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు బాక్స్ టమాటా ఉంది.
ఉమ్. కింద పడే. ఉమ్.
అప్పుడు ఒక ఇంచుమించు ఎట్లా లేదన్నా ఒక టన్ను కాయ మొత్తం కింద పడి మురిగి వేస్ట్ అయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పటి సంది గోనె సూదులు బంద్ చేసి ఈ ప్లాస్టిక్ సూదులు వాడుతున్నా.
ఉమ్. ఈ ఇప్పుడు షేర్ నెట్ వేసుకున్నారు. ఈ స్తంభాలు ఎంత సైజులో పెట్టుకున్నారంటే ఆట కోసమే ఇది సెటప్ చేసుకున్నారా, లేకుంటే దీనికంటే ముందు ఇంకేమైనా సాగుందా?
ఇది తీగ తీగ జాతి కూరగాయలు కానీ దీన్ని సెటప్ చేసుకుంటారు సార్. ఇది పదిహేను ఇంటూ పద్దెనిమిది ఫీట్లు సైజుతోని ఏర్పాటు చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఎటునా?
ఇటు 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 పదిహేను ఫీట్లు, ఇటు ఇటు పద్దెనిమిది ఫీట్లు, పద్దెనిమిది ఫీట్లతో ఏర్పాటు చేసుకున్నా.
ఓకే, పద్దెనిమిది. ఉమ్. ఉమ్.
దీనికి అప్పుడు హార్టికల్చర్ వాళ్ళు సబ్సిడీ ఇచ్చారు.
ఉమ్.
ఆ సబ్సిడీతోనే నేను ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఉమ్.
పందిరికి మనం పందిరికి సబ్సిడీ ఇచ్చారు, ఈ పైన నెట్ కూడా సబ్సిడీ ఇచ్చారు.
ఉమ్. ఎన్ని ఫీట్ల ఈ స్తంభం అండి ఇది?
స్ట్రక్చర్ పది ఫీట్ల కట్టి సార్ ఇది, పది ఫీట్ల కట్టి.
పది ఫీట్ల రాడ్. ఎంత పడ్డది మీకు?
అప్పుడు నేను వేసి సుమారు ఇది టెన్ ఇయర్స్ అవుతుంది సార్ ఇది.
ఉమ్.
అప్పుడు నూట అరవై రూపాయలకు ఇక్కడ తీసుకొచ్చేసారు కడి వాళ్ళు తీసుకొచ్చారు.
ఏది వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడ వేసారు ట్రాన్స్పోర్ట్ తోటి.
ఇప్పుడైతే ఆరు వందల రూపాయలు అయిపోయింది. ఇప్పుడు అప్పటికప్పుడు చాలా రేట్లు పెరిగినాయి.
ఉమ్. అప్పుడు నూట ఇరవై రూపాయలు, ఇప్పుడు ఆరు వందలు అయిపోయింది.
అప్పుడు నూట అరవై రూపాయలు, ఇప్పుడు ఆరు వందల రూపాయలు.
ఆ. ఆ, ఓకే ఓకే. అయితే ఎకరానికి ఎన్ని పడతాయి ఇలాంటి స్టాండ్స్?
నూట ఎనభై ఐదు సార్, ఒక ఎకరా నూట ఎనభై ఐదు
ఒక ఎకరానికి నూట ఎనభై ఐదు పడతాయి. ఉమ్. ఈ ఐరన్ అంటే కేజీ లెక్క మట్టి తెచ్చుకుంటారా, ఎట్లా తెచ్చుకుంటారు?
కేజీ లెక్క సార్ అది. అప్పుడు నేను తెచ్చినప్పుడు అరవై రూపాయలు కేజీ ఉండే, ఇప్పుడు అదే వన్ ట్వంటీ దానికి అయింది, నూట ఇరవై రూపాయలు అయింది.
ఉమ్. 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 అంటే ఈ శాశ్వత పందిర్ల కింద చేసే సాగుకి నార్మల్గా చేసే సాగుకి తేడా ఏముంటుంది అసలు?
నేల మీద చేస్తే కాయ తిందా అని వర్షం పడ్డప్పుడైనా లేకపోతే నేలకు తగిలి ఆ కాయ చాలా ఖరాబ్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేస్టేజ్ అయిపోతుంది.
ఉమ్.
ఇట్లా మనం కడితే ఏమైందంటే మొత్తం గాలి తగిలి నేలకు కాయ ఆనకుండా మొత్తం పైకి ఉంటుంది కాబట్టి ఏ మాత్రం కాయ అనేది వేస్టేజ్ ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వేస్టేజ్ ఉండదు, మంచిగా గాలి కూడా గాలి వెలుతురు బాగా తగులుతుంది, హీలింగ్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఇట్లా స్టేకింగ్ విధానంలో కాయ క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఉమ్. ఉమ్. మంచింగ్ పేపర్ కూడా వేసినట్టు, మంచింగ్ పేపర్ కూడా వేసినట్టుంది. కంపల్సరీ మంచింగ్ పేపర్?
కంపల్సరీ అనేది ఏం లేదు, మనకు దిగుబడి రావాలంటే ఇటువంటి కొంచెం మెలకులు వాడాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక మల్చింగ్ వేయటానికి ఏంటంటే కలుపు రాదు, కలుపు రాదు, తేమ కూడా తొందరగా ఆవిరైపోదు.
ఉమ్. ఉమ్. ఆరిపోదు. ఉమ్.
దానివల్ల ఈ రెండు లాభాలు.
ఉమ్.
ప్లస్ కొద్దిగా మన రసం పీల్చే పురుగులు కూడా కొద్దిగా తక్కువ ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు కలుపు రాలేదంటే మన మల్చింగ్ వేయలేదు అనుకోండి, కలుపు వస్తుంది అక్కడ.
ఉమ్. అవును.
కలుపు వచ్చినప్పుడు కలుపు ఆ టైంలో సకాలంలో కూలీలు వచ్చి కలుపు తీస్తున్నావు ఏం లేదు.
ఉమ్. ఉమ్.
కలుపు తీయక కొద్ది రోజులు ఏమైనా అజ్ఞ ఉన్నా ఆ కలుపుకు చీడపీడలు ఎక్కువ వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఆ చీడపీడలు ఒకటి వస్తాయి, మళ్ళీ పోతే ఆ కలుపు ఆల్రెడీ కొంత భూమిలో ఉన్న సారాన్ని తీసుకుంటుంది.
ఉమ్. అవును.
సారాన్ని తీసుకొని మళ్ళీ కొంత నీరు కూడా తీసుకుంటుంది.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ వేస్ట్ అవుతాయి కాబట్టి మల్చింగ్ అనేది వేసుకుంటే చాలా ఉత్తమం అని.
ఉమ్. ఉమ్.
కంప ఆర్టికల్ సబ్సిడీ డ్రిప్కి ఇచ్చిర్రు.
ఇప్పుడు కూడా మీకు హార్టికల్చర్ నుండి ఏమన్నా సబ్సిడీ వచ్చిందా? ఉమ్.
ఇప్పుడు మల్చింగ్ అంటే ఇప్పుడు నేను మొన్న పెట్టుకున్నా, ఇంకా అది సబ్సిడీ రాలేదు.
ఉమ్. ఉమ్.
ఇక పందిరికి వచ్చింది, నెట్టుకు వచ్చింది, డ్రిప్కి వచ్చింది.
ఉమ్. ఉమ్. పందిరి ఇది ఒక్క కొలతల్లనే ఉంటుందా, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కొలతల్లో కూడా వేసుకోవచ్చా?
లేదు సార్, ఈ పదిహేను ఇంటూ పద్దెనిమిది అనేది కరెక్ట్ సిస్టమేటిక్ దాని సైజ్.
ఉమ్.
అది పదిహేను ఇంటూ పద్దెనిమిది పెట్టుకోవడమే మంచిది.
ఉమ్. ఉమ్. ఇది ఎన్ని రోజులు లైఫ్ వస్తుంది ఈ ఐరన్?
ఇది క్వాలిటీ తెచ్చుకుంటే మనం టాటా కంపెనీ ఐస్ అని ఉంటుంది, అది తెచ్చుకుంటే మినిమం ఒక ఫిఫ్టీన్ నుంచి పదిహేను సంవత్సరాలు సంది ఇరవై సంవత్సరాలు ఉంటుంది సార్ అది.
ఉమ్. ఉమ్. పదిహేను సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాలు.
అదే మనం నార్మల్ తెచ్చుకున్నాం అనుకో ఒక పది సంవత్సరాలు ఉంటుంది.
ఉమ్. ఉమ్. ప్రధానంగా టమాటా ఈ కాలంలో సాగు చేస్తే ఎక్కువ దిగుబడి వస్తుంది, రేటు కూడా ఎప్పుడు బాగుంటుంది?
దిగుబడి బాగా రావాలంటే మాత్రం సెప్టెంబర్ అక్టోబర్ నారు పోసుకొని నవంబర్ వేసుకుంటే అప్పుడు నువ్వు వద్దన్నా కాస్తుంది టమాటాలు, ఇరుగా కాస్తుంది.
ఉమ్. ఉమ్. టమాటా.
ఇప్పుడు వచ్చే కాయ అంతా అప్పుడు వేసిన కాయ కాబట్టి ఇప్పుడు ఈ టైం వాతావరణం బాగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి దిగుబడి వచ్చే బాగా వస్తుంది బాగా వస్తుంది కాబట్టి ఇప్పుడు ఐదు రూపాయల కిలో ఆరు రూపాయల కిలో రైతు కొనటం.
ఉమ్. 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 ఉమ్.
ఇక హోల్సేల్ అంటే పది రూపాయలు అమ్ముతారు కానీ దిగుబడి రైతు మాత్రం ఒక ఐదు ఆరు రూపాయలే.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆ సెప్టెంబర్ అక్టోబర్లో పోస్తే వాతావరణం దీనికి చలికి బాగా వస్తుంది, అప్పుడు చలి ఉంటుంది కాబట్టి దిగుబడి బాగా వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక మనం రేట్ రావాలనుకుంటే మాత్రం జనవరి పదిహేను ఇరవయో ఇరవై ఐదుకు అట్లా పోసుకొని ఓ ఇరవై రోజుల మొక్క మ్యాక్సిమం ముప్పై రోజులు దాటకుండా తీసుకుంటే మనకు ఏప్రిల్ ఇరవై ఏప్రిల్ ఇరవై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు స్టార్ట్ అవుతుంది.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు కొంచెం రేటు నైన్ నైంటీ పర్సెంట్ ఒక ఐదు వందలు ఆరు వందల రూపాయలు బాక్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్. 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 నవంబర్లో అయితే ఇంకా విపరీతంగా కాస్తుంది నవంబర్లో పెట్టుకుంటే.
అప్పుడైతే విపరీతం కాదు వస్తుంది. అప్పుడు వచ్చినంత ఈల్డింగ్ ఇప్పుడు రాదు, కానీ ఈల్డింగ్ అంత రాకున్నా రేట్లో కలిసి వస్తుంది మనకు, రేటు బాగుంటుంది.
ఉమ్. ఉమ్. రేటు బాగుంటుంది. ఇప్పుడు ఇంకా ఎన్ని రోజులకు ఖాతా వచ్చే అవకాశం ఉంది మీకు?
ఇంకా కరెక్ట్ ముప్పై రోజులు పడుతుంది సార్. ఇప్పుడు ముప్పై ఐదు రోజులు అయింది, ఇంకొక ముప్పై రోజులకు స్టార్ట్ అవుతుంది.
ముప్పై రోజులు. ఉమ్. ఉమ్.
అప్పుడు నలభై నలభై రోజులకు ఈల్డింగ్ ఎక్కువ స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు మార్కెట్లో అంటే ఆ, గత నెల రోజుల నుండి టమాటాకి అసలు రేట్ లేదు.
రేట్ లేదు,
ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పది రూపాయలు కూడా కేజీ అమ్ముతున్నారు రైతులు.
అవును,
సో మీరు ఇంకో నెల ఐదు అ- అవుతుంది అంటున్నారు కాబట్టి అప్పటి వరకు మార్కెట్లో దిగుబడి తక్కువ ఉంటుంది, దాని ద్వారా రేట్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది.
దిగుబడి తక్కువ ఉంటుంది.
అసలు రైతులు ఇదే గమనించి ఇట్లా సాగు చేస్తేనే బాగుంటుంది కదా.
చేస్తే బాగానే ఉంటుంది కానీ అందరికీ వెసులుబాటు కాదు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే కొద్దిగా చిన్న సన్నకారు రైతుల్ని, కొద్దిగా మామూలు రైతుల్ని గవర్నమెంట్ ప్రోత్సహించి ఇట్లా కొద్దిగా పందిలు ఏర్పాటు చేసి చేనేట్లు ఏర్పాటు చేసి చేస్తే కొద్దిగా గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తే ఆ టైంలో జనవరిలో నారు పోసుకొని ఫిబ్రవరిలో నాటేసుకొని చేసుకుంటే కొద్దిగా బాగానే ఉంటుంది అప్పుడు.
ఉమ్. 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 ఉమ్.
కానీ గవర్నమెంట్ ప్రోత్సహించాలి. ఇట్లా చేసుకోవాలంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏం ప్రోత్సాహం లేదనుకోండి, ఓన్గా రైతు వేసుకోవాలనుకుంటే ఇప్పుడు నాలుగు లక్షల రూపాయలు పర్మనెంట్ స్ట్రక్చర్కి అవుతుంది పందిరికి, చేనేటుకు రెండు లక్షలు, ఆరు లక్షలు, డ్రిప్పుకు యాభై వేలు, ఆరున్నర, ఈ క్రాప్ పెట్టుబడి ఒక అరవై డెబ్బై వేలు, సుమారు ఏడు లక్షలు దాటుతుంది ఒక ఎకరానికి.
ఉమ్. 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 ఒక ఎకరానికి. ఆ.
ఏడు లక్షలు అంటే ఒక రైతు పెట్టుకోవాలంటే మామూలు రైతు మామూలు కాదు, ఏ మాత్రం కొద్ది వెసులుబాటు ఉన్న రైతు అయినా ఏడు లక్షల రూపాయలు పెట్టాలన్నా ఒక ఎకరానికి అని ఆలోచిస్తారు.
ఉమ్. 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 ఉమ్.
అంటే అందుకని అటువంటప్పుడు కొద్దిగా గవర్నమెంట్ దానికి అంటే ఉన్నది ఇంకా కొద్దిగా అందరికీ అందుబాటులో లేకుండా కొంత సరే ఈ మధ్యన కొద్దిగా పర్వాలేదు అనుకోండి, కొద్దిగా ఇస్తుర్రు, ఇదే ఇచ్చుకుంటా కొద్దిగా అందరికీ సరే ఒక ఒక రైతుకు ఒక ఎకరం అట్లా ఇచ్చుకుంటా పోయి ఎక్కువ మందికి ప్రోత్సహించి చేస్తే బాగానే ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
అయితే ఉమ్, ఉమ్, ఉమ్,
ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి ఫిఫ్టీ పర్సెంట్ రైతు పెట్టుకోమన్నా కానీ పెట్టుకుంటారు. నా దృష్టిలో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఏది ఇవ్వకూడదు, నైంటీ పర్సెంట్ కూడా లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే రైతు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. అరే నేను కూడా ఒక ఇప్పుడు ఈ ఐదు లక్షల రూపాయలు అవుతుంది, ఒక మూడున్నర లక్షలు నేను పెట్టినా, దీన్ని మూడున్నర లక్షలు పెట్టినందుకు మనం దీన్ని ప్రాఫిట్ తీయాలి అనేది ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఉమ్, మూడున్నర పెట్టా. ఉమ్, ఉమ్,
లేదా హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ గవర్నమెంట్ ఇచ్చి ఒక టెన్ ఏ నేను పెట్టిన పదివేలు కదా అండి, సో అసలు రాకపోతే అది అనేది కొంచెం నెగ్లెక్ట్, అంటే అందరు రైతులను ఉండను, కొంతమంది నెగ్లెక్ట్ చేసే అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్.
రైతు షేర్ అయితే ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో రైతు కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉండి కొద్దిగా ఇంట్రెస్ట్గా సేద్యం చేసుకోగలుగుతాడు.
గాను ఎన్ని మొక్కలు పెట్టాయి?
ఇప్పుడు నేను నాలుగు వేల మొక్క పెంచా సార్. ఇది అంటే మామూలు కామన్గా నాలుగు వే నాలుగు ఈ వరుస వరుసకు నాలుగు ఫీట్లు పెడితే ఆరు వేల ఆరు వందల మొక్కలు పెడతాయి.
నాలుగు వేల మొక్కలు. ఉమ్, ఉమ్,
నేను ఆరు ఫీట్లు పెట్టినా కాబట్టి నాలుగు వేల మొక్కలు నాకు వచ్చినాయి.
ఉమ్.